మూలిగే నక్క మీద తాటి పండు పడ్డం అనేటువంటి సామెత అందరికీ తెలిసిందే. ఎప్పటి నుంచో వింటా ఉన్నాం, చాలా చిన్నప్పటి నుంచి కూడా ఆ సామెతలన్నీ వింటున్న క్రమంలో ఈ సామెతను కూడా వింటూ ఉండుంటాం. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముంగిట అధికార పార్టీ అంటే వైసీపీ అధినేతకి ఎదురవుతున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ సామెత ఆయనకి అనువయిస్తుంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఒకటి కాదు, రెండు కాదు, వరుస పెట్టి ఆయనకి ఎదురవుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఏదైతే మూలిగే నక్క అది ఏదో మూలుగుతూ ఉంటుంది, దాన్ని ఎత్తిన ఇంకో తాటిపండు వచ్చి పడితే ఎలా అవుతుంది? అలాగ జగన్మోహన్ రెడ్డి గారికి రోజుకొక ఎదురు దెబ్బ, రోజుకో ఎదురు దెబ్బ తగులుతూ వస్తుంది. ఇక ఎదురవుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఆయన ఇప్పటికే వాటన్నిటితోటి సతమతమవుతూ ఉంటే ఇంకొకటి పైన ఇంకొకటి, ఒకదానిపైన ఇంకొకటి, ఒకదానిపైన ఇంకొకటి లాగా వచ్చి ఇప్పుడు ఆయన మూలిగే నక్కలా ఉంటే ఆయన నెత్తిన తాటిపండు పడినట్టుగా అయితే పరిణమిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి ఆ పరిణామాలు, ఏ రకమైనటువంటి పరిణామాలు అంటే వాస్తవానికి ఒక రెండు మూడు నెలలుగా మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలు, అందులోనూ వైసీపీలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలను చూసుకుంటే ముఖ్యంగా టికెట్ల పంచాయతీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఆయన సృష్టించింది టికెట్ల పంచాయతీ పేరుతోటి లిస్టులు అంటూ ఒక పంచాయతీ పెట్టారు. దాంతో ఇక్కడ వాళ్ళని అక్కడికి, అక్కడ వాళ్ళని ఇక్కడికి షఫ్లింగ్ చేయడం, ఆ పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం అయితే ఏర్పడింది. చాలామంది నాయకులు ఇప్పటికే ఆ పార్టీని వీడి బయటకు వెళ్ళిపోయి తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ, ఆఖరికి కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక్కొక్కరుగా వెళ్ళి చేరిపోతూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, ఆయన ఏ విధంగా వాడుకుని వదిలేస్తాడు అనేటువంటిది వాళ్ళకి అర్థమైంది. ఈ క్రమంలో ఒక రాజకీయ సంక్షోభం అయితే ఏర్పడింది. మరి ఆ రాజకీయ సంక్షోభంతో ఎలాంటి పరిస్థితులకి వైసీపీ దిగజారిపోయింది అంటే అభ్యర్థులు దొరకడం కష్టమైపోయారు. ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థులు దొరకడం కరువైపోతే ఆయన పక్కనున్నటువంటి కర్ణాటక నుంచి తీసుకొచ్చి ఏదైతే హిందూపురం ఎంపీగా అక్కడ అభ్యర్థిని కర్ణాటక నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. ఏదో వ్యాపారాల్లో ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకున్నట్టుగా ఆయనకి అక్కడ అభ్యర్థి దొరక్కపోతే పక్క రాష్ట్రాల నుంచి అభ్యర్థుల్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ స్థాయికి దిగజారిపోయింది. ఇక ఏదో ఇంపోర్ట్ చేసుకున్నారో లేదంటే పార్టీని వీడి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని కొంతమందిని కాళ్ళ వేళ్ళబడి మళ్ళీ వెనక్కి తెచ్చుకున్నారో, ఇక గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ఈ రకంగా ఓ రోజు సమావేశం పెట్టి అభ్యర్థుల ఫైనల్ లిస్ట్ అంటూ ఒక లిస్టును అయితే ప్రకటించేశారు. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు ఉన్నారు మాకు అని చూపించుకోవడానికి అప్పటికే తెలుగుదేశం జనసేనలు కలిపి ఒకే లిస్టులో నూట పంతొమ్మిది మందిని ప్రకటిస్తే ఈయన నేను నూట డెబ్బై ఐదు ప్రకటిస్తున్నా అని చెప్పేసి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలని ప్రకటించారు. ఇక ఎంపీలకు సంబంధించి ఇరవై ఐదు ఎంపీ స్థానాలుంటే ఇరవై నాలుగు ప్రకటించారు. అనకాపల్లి ఒకటి మాత్రం ఎందుకు ప్రకటించలేదో ఏమో తెలియదు, ఇప్పటి వరకు ఆ స్థానానికి సంబంధించి ఒక స్పష్టత అయితే ఇవ్వలేదు. అయితే ఈ రకమైనటువంటి లిస్టులు ప్రకటించి అభ్యర్థులందరినీ కూడా ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మూలిగే నక్క మీద తాటిపండు పడుతున్నట్టుగా రోజుకో తాటిపండు జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద పడతా ఉంది. అదేమిటి అంటే సహజంగా అసలు ఎన్నికల ముంగిట రాజకీయ పార్టీల్లో పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు ఆశావాహులు వచ్చేసేసి అందులోనూ ఒక నూట యాభై ఒక్క మంది అభ్యర్థుల మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్ళేటప్పటికి ఆశావాహులు పెరిగిపోతారు. మాకు టికెట్ కావాలంటే మాకు టికెట్ కావాలి, మాకు టికెట్ కావాలి అని చెప్పి కొట్టుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ అదేమిటో ఇక్కడ మాత్రం మొత్తం భిన్నమైనటువంటి పరిస్థితులు. వైసీపీలో చూస్తే అభ్యర్థులు కరువైపోయారు, పక్క రాష్ట్రాల నుంచి డంప్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకో పక్కన నూట డెబ్బై ఐదు మందిని ప్రకటించామని చెప్పేసి లిస్టు ప్రకటిస్తే మరి ఎన్నికల సమయంలో ఎలా ఉంటుంది? కోలాహల వాతావరణం ఉంటుంది, ప్రచారాలు హోరెత్తా ఉంటాయి. అధికార పార్టీ అంటే ఇంకాస్త జోరుగా వాళ్ళు ప్రచారాలు చేసుకుంటూ ఉంటారు. ఆ పార్టీ అభ్యర్థులు ప్రకటించి తాను అభ్యర్థిగా ప్రకటించబడ్డ తర్వాత ఆ నాయకుడు ప్రజల్లోనే ఎక్కువగా ఉంటూ ప్రజలతో మమేకమవుతూ వాళ్ళ ఓట్లు దండుకోవాలి అనేటువంటి ఆ ప్రయత్నాల్లో ఆయన ముందుకు వెళ్తూ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నాయకుల పరిస్థితి ఏమిటి అంటే అభ్యర్థులుగా ప్రకటించిన తర్వాత ఇదేం కర్మరా బాబు, మనల్ని అభ్యర్థిగా ప్రకటించారు, అసలు ఈ పార్టీ తరఫున పోటీ చేస్తే మనకు డిపాజిట్లైనా వస్తాయా, ప్రజల్లో ఉన్న కాస్తో కూస్తో పరువు కూడా పోతుంది కదా అని చెప్పి అభ్యర్థులు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే అద్దంకి నియోజకవర్గం ఏదైతే ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో హనిమిరెడ్డి అనేటువంటి అభ్యర్థిని ప్రకటిస్తే అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో ఆయన అక్కడికి వెళ్ళి మరి ఆ అభ్యర్థితో పాటు కలిసి ప్రచారం చేద్దాం కదా అని చెప్పి ఆ జిల్లా ఇన్ఛార్జ్గా ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో ఆయన అక్కడికి వెళ్ళి హనిమిరెడ్డికి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్. పోనీ ద్వితీయ శ్రేణి నాయకులు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని ఇదేమిటి అభ్యర్థి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఎక్కడికి వెళ్ళాడు అంటే మాకేం తెలుసు, మాకేం చెప్పారు, మాకేం తెలియదు, ఇంకా వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు కదా, వైవి సుబ్బారెడ్డిని అడగండి మీరు వెళ్ళి, ఆయన ఆయనకేమో తెలుసేమో ఆయన చెప్తాడేమో అని చెప్పేసి ఆ పరిస్థితులు. సరే ఇక తిరిగి చూస్తే ఒక ఐదారు రోజుల తర్వాత ఆయన ఏదో మళ్ళీ వచ్చాడు. ఆయన ప్రచారంలో పెద్దగా పాల్గొంటున్నటువంటి పరిస్థితులు కూడా ఎక్కడా కనిపించట్లేదు అద్దంకి నియోజకవర్గంలో. ఇది ఇలాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం పేరుతోటి మేమంతా సిద్ధమంటూ బస్సు యాత్రలు పెట్టారు. అది ప్రకాశం జిల్లాలో ఈ బస్సు యాత్ర జరుగుతున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మళ్ళీ అదే చెప్తున్నా, మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా కందుకూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మానుగుంట మహిధర్ రెడ్డి ఆయన ఒకడు, దర్శి ఎమ్మెల్యే వేణుగోపాల్. అసలు ఓ పార్టీ అధినేత, అందులోనూ ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారం కోసం మన జిల్లాకు వస్తున్నారు, మన గురించి కూడా ప్రచారం చేస్తారు, మన నియోజకవర్గాల మీదుగా కూడా ప్రచారం జరుగుతుంది అని చెప్పేసి అన్నప్పుడు అభ్యర్థులు ఏం చేస్తారు, వచ్చి అక్కడ నిలబడుకుని ఆ ప్రచారంలో పాల్గొని ఇదిగో మా తరఫున మా అధినేత వచ్చాడు అని చూపించుకుని ప్రజల్ని ఆకర్షించి ఆ ఓట్లు దండుకోవాలనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కానీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకి వెళ్తే మానుగుంట మహిధర్ రెడ్డి అలాగే వేణుగోపాల్ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఆ ఇద్దరు కూడా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. కనీసం బస్సు యాత్రకి హాజరు కూడా అవ్వలేదు. కారణం ఏమిటి అంటే అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి పోటీ చేస్తే మనకు డిపాజిట్లు అయినా వస్తాయా, ఇప్పటికే ప్రజల్లో మన పైన అయితే ఎంతో కొంత మంచి పేరుంది, ఈ పార్టీ నుంచి మళ్ళీ పోటీ చేస్తున్నామంటే ఉన్న పేరు కూడా పోతుందనేటువంటి భయానికి వాళ్ళని అభ్యర్థులుగా ప్రకటించిన తర్వాత ప్రచారాలకి వెళ్ళడం దూరం పక్కన పెడితే అసలు ముఖ్యమంత్రిగా ఆ పార్టీ అధినేత ఎన్నికల ప్రచారానికి వస్తే ఆ ప్రచారానికి కూడా హాజరవనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక పక్కన పెడితే ఈ రోజున గుంటూరు ఎంపీ స్థానం అదైతే మాత్రం నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఒకటి కాదు రెండు తాటిపళ్ళు, మూలిగే నక్కలాగా జగన్మోహన్ రెడ్డి పరిస్థితులు పరిణామాలు ఆయనకి ఇలాంటివి పరిణమిస్తూ ఉంటే ఆయన పైన ఒకటి కాదు ఆ మూలిగే నక్క మీద రెండు తాటిపళ్ళు పడితే ఎలా ఉంటుంది, అలాగే తయారైంది గుంటూరు ఎంపీ స్థానం. మొదటగా చూస్తే గుంటూరు ఎంపీకి అంబటి రాయుడు అనేటువంటి ఒక క్రికెటర్ని తెచ్చారు. ఆయన పార్టీలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఆ పార్టీని వీడి బయటికి వెళ్ళిపోయాడు. కారణం ఏమిటి అంటే ఆయనేదో ఎంపీగా నాకు ఇక్కడ టికెట్ ఇస్తా అన్నారు వైసీపీలో, అధికార పార్టీ కదా, మరి మంచిగానే ఉండుంటుంది, మనం గెలుస్తాంలే, మళ్ళీ నేను ఎంపీని అవ్వచ్చు అని చెప్పేసి అనుకుని ఆయన వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పించుకుని పార్టీలో చేరితే ఇదిగో నూట యాభై కోట్లు మా దగ్గర డిపాజిట్ పెట్టాలి నువ్వు అని చెప్పేసి అని ఆయన దగ్గర ఒక కండిషన్ పెట్టారు. అదేంటి, నేను ఏమైనా ఉంటే ఎన్నికల ప్రచారానికి ఖర్చు చేసుకోవాలి, ఎన్నికల ప్రచారానికి ఖర్చు చేసుకున్నాక సరే నేను ఎన్నికల్లో పోటీ చేస్తాను కాబట్టి నేను గెలిచేందుకు అక్కడ ఏమైనా ఖర్చు చేసుకోవాల్సింది ఉంటే ఆ ఫ్లెక్సీలు కట్టడమో, లేదంటే ఎన్నికల ఖర్చులో, లేదంటే కనుక ఈ ప్రచారానికి ఏమైనా ఖర్చులు ఉంటే అవి పెట్టుకుంటాను. కానీ నూట యాభై కోట్లు మీ దగ్గర నేను డిపాజిట్ పెట్టడం ఏంటి, అసలు నూట యాభై కోట్లు నా దగ్గర ఎక్కడి నుంచి ఉన్నాయి అని చెప్పేసి అంటే అబ్బెబ్బే అయితే నువ్వు అభ్యర్థివి కాదు అన్నారు. దీంతో తత్వం బోధపడింది. అంబటి రాయుడు ఆ పార్టీలో జాయిన్ అయిన వారం రోజుల్లోనే ఆ పార్టీని వీడి వెళ్ళిపోతున్నా అంటూ బయటకు వచ్చేసి ఆ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఇదిగో నూట యాభై కోట్లు నన్ను వాళ్ళు అక్కడ డిపాజిట్ పెట్టమన్నారు, నేను పెట్టలేకపోయాను కాబట్టి ఆ పార్టీని వీడి బయటకు వచ్చేసాను అని చెప్పి ఆయన వెళ్ళి pawan kalyan గారి సమక్షంలో జనసేనలో చేరారు. ఆ తర్వాత చూస్తే నర్సరావుపేట ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన్ని నర్సరావుపేటలో ఎంపీగా ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉంటే ఆయన్ని తీసుకొచ్చి నువ్వు అక్కడ కాదు గుంటూరులో పోటీ చేయాలి అంటూ ఆయన్ని గుంటూరు తీసుకొచ్చి గుంటూరు పడేశారు. దీంతో అరే నేను నర్సరావుపేటలో నాకు మంచి పేరుంది, నేను అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నాను, మళ్ళీ కూడా నేను గెలిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇలాంటి సమయంలో నన్ను నర్సరావుపేట కాదని చెప్పి గుంటూరు తెస్తారేంటి, ఇవన్నీ నాతో నడవు, నన్ను పోటీ చేయమంటే నర్సరావుపేటలో చేస్తాను, లేకపోతే లేదని చెప్పేసి అని ఆయన కూడా ఆ పార్టీని వీడి ఆ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసి ఆయన బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి సమక్షంలో కండువా కప్పుకుని చేరిపోయినటువంటి పరిస్థితి. మూడో వ్యక్తిగా చూసుకుంటే ఉమ్మారెడ్డి వెంకటరమణ, ఆయన్ని తీసుకొచ్చి గుంటూరు ఎంపీగా ఆయన నుంచోబెట్టారు. ఆయన్ని మళ్ళీ ఆ కొద్ది రోజులు చూసిన తర్వాత ఆయన ఏమో ఈ పరిస్థితులన్నీ నాకు నచ్చలేదు అని చెప్పేసి అని ఆయన పక్కకి తప్పుకోవడంతో ఇప్పుడు పొన్నూరు ఎమ్మెల్యేగా, పొన్నూరులో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కిలారు వెంకట రోసయ్య, కిలారు వెంకట రోసయ్యని తీసుకొచ్చి గుంటూరు ఎంపీ అభ్యర్థిగా నుంచోబెట్టారు. అయితే ఆయన్ని తీసుకొచ్చి నుంచోబెట్టినా ఇప్పటికీ నలుగురిని పెట్టినా కూడా ఆ నలుగురిని ఏ విధంగా మారుస్తూ వచ్చారు? ఫస్ట్ అంబటి రాయుడు, ఆ తర్వాత లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆ తర్వాత ఉమ్మారెడ్డి వెంకటరమణ. ఈ ముగ్గురిని తీసుకొచ్చిన ఈ ముగ్గురు రావటం వెళ్ళిపోవడం, రావటం వెళ్ళిపోవటం. ఒకళ్ళు వచ్చారు వారం ఉన్నారు వెళ్ళిపోయారు, ఇంకోళ్ళు వచ్చారు మూడు రోజులు ఉన్నారు వెళ్ళిపోయారు, ఇంకోళ్ళు వచ్చారు వారం ఉన్నారు వెళ్ళిపోయారు. ఎవరు కూడా అక్కడ ప్రచారం చేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కిలారు వెంకట రోసయ్యని తీసుకొచ్చి అక్కడ అభ్యర్థిగా నుంచోబెడితే ఆయన ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్ ఇచ్చారు. ఏమిటి అంటే, నేనేదో ఎమ్మెల్యేగా ఉంటే నన్ను తీసుకొచ్చి ఎంపీగా నుంచోబెట్టడం ఏంటి, నేను అసలు ఎంపీగా పోటీ చేస్తే నేను ఎక్కడ గెలుస్తాను, అసలు నువ్వొద్దు, నీ టికెట్ వద్దు, నీ పార్టీతో నాకు వద్దు బాబోయ్ అని చెప్పేసి అని నేను ఎన్నికల్లో పోటీ చేయట్లేదు అంటూ నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసి నేను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయట్లేదు, నాకు మీ పార్టీ నుంచి టికెట్ కూడా వద్దు అని చెప్పి ఖరాఖండిగా తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా పరిణమిస్తూ ఉంది. అందుకే ఏదైతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి నూట యాభై ఒక్క సీట్ల మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఐదేళ్ల పరిపాలన అయ్యేటప్పటికీ ఏం చూస్తుంది, పోనీ ఒక పదో ఇరవయో తగ్గినా మళ్ళీ అధికారంలోకి రావాలి, ఎందుకంటే అంత గొప్ప మ్యాండేట్ జనాలు ఇచ్చారు కాబట్టి. మరి ప్రజలు అంత మ్యాండేట్ ఇస్తే ఈ రోజున వైసీపీ పరిస్థితి ఏమిటి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమిటి అంటే నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఈ రోజున కేవలం టూ డిజిట్కే, అది పదిహేనా పదకొండా ఏమిటి అనేటువంటి తెలియదు కానీ కేవలం రెండు అంకెలకే పరిమితం అయిపోతున్నటువంటి పరిస్థితి. మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే సర్వేలు ఏ సర్వే చూసినా కూడా కూటమి, తెలుగుదేశం janasena భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలోకి రాబోతోంది అని చెప్పేసి అని స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఇక ప్రజలు కూడా ఎన్నికలకి నెల రోజుల ముందే అధికారంలోకి వచ్చేది కూటమే అని చెప్పేసి అని వాళ్ళు నిర్ణయం చేసుకున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ సంక్షోభాలు ఒక పక్కన, ఇంకో పక్కన అభ్యర్థుల్ని ప్రకటించిన అభ్యర్థులు ఎక్కడా కూడా ప్రచారాల్లో కూడా పాల్గొనటువంటి పరిస్థితులు, ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలకు వెళ్తూ ఉంటే ఏమవుతా ఉంది, ఆయన మీద చెప్పులు విసురుతూ ఉన్నారు, చెప్పుల వర్షం కురుస్తూ ఉంది. అనంతపురంలో చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో వెళ్తూ ఉంటే ఆయన మీద చెప్పులు విసిరారు. ఇవన్నీ ఒక పక్కనైతే ఈ రోజున ఆయన పార్టీ నాయకులు ఏ జిల్లాలో అయితే అక్కడికి ఆయన ప్రచారానికి వెళ్తా ఉన్నారో ఆ సంబంధిత జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఆ పార్టీ నాయకులు, ప్రస్తుత అభ్యర్థులు కూడా ప్రచారాల్లో పాల్గొనేందుకు జగన్మోహన్ రెడ్డి వైపు కన్నెత్తి కూడా చూడనటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఇంకొక అడుగు ముందుకేసి కిలారు వెంకట రోసయ్య నువ్వొద్దు, నీ పార్టీ వద్దు, నేను పోటీ నుంచి తప్పుకుంటున్నా అంటూ ఈ విధంగా ప్రకటించడం అనేటువంటిది కూడా రాజకీయంగా మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎంత అధఃపాతాళానికి తొక్కుకుపోయాడు, అంటే ఏ స్థాయికి దిగజారిపోయాడు అనడానికి మాత్రం ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.